Jaganmohan Reddy Y S R Congress party ప్రతిపక్ష పార్టీగా, వైసీపీ అధ్యక్షుడిగా పాదయాత్ర చేసి అలవి కాని వాగ్దానాలు అన్ని వర్గాల ప్రజలకి పదిహేడు వందల వాగ్దానాలు ఇచ్చాడు. పదిహేడు వందల వాగ్దానాల్లో అధికారంలోకి వచ్చినాక కనీసం పది శాతం హామీలు కూడా అమలు చేయనటువంటి, నెరవేర్చినటువంటి మోసకారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తమ మేనిఫెస్టోని ఖురాన్తో, బైబిల్తో, భగవద్గీతతో పోల్చే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచి ఈరోజు మేము చెప్తున్నటువంటి ప్రశ్నలకి, మేము అడుగుతున్న ప్రశ్నలకి, మేము చెప్తున్నటువంటి వాస్తవాలకి సమాధానం చెప్పాలి. నువ్వు ఎన్నికల ముందు చేస్తున్నటువంటి వాగ్దానాలు ఆడియో, వీడియో క్లిప్పింగ్స్తో సహా ప్రతిపక్ష పార్టీగా మా దగ్గర ఉన్నాయి. వాటికి సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వందల రూపాయలున్న పింఛను రెండు వేల రూపాయలు పెంచినటువంటి నాయకుడు, రెండు వేల రూపాయలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? నేను అధికారంలోకి వస్తే అందరికీ, అర్హులందరికీ పింఛన్లు ఇస్తా, చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇస్తున్నాడు పింఛను, నేను మూడు వేలు చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది రేపు జనవరికి, ఇంకా నాలుగు వేల ఏడు వందల యాభైలోనే రెండు వేల ఏడు వందల యాభైలోనే పింఛను ముక్కి మూలికి మూడు విడతలుగా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల యాభై రూపాయలు పెంచాడు. ఎన్నికల్లో మళ్ళీ మోసం చేయడానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ జనవరి నుంచి ఇస్తానని చెప్పి మళ్ళీ ప్రకటన చేశాడు. అంటే తెలుగుదేశం హయాంలో రెండు వందల నుంచి రెండు వేలు చేయటం వల్ల ప్రతి పింఛన్దారుడు నెలకి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి మరి ఇరవై వేలు పైన అదనంగా తెలుగుదేశం పార్టీ హయాంలో లబ్ధి పొందితే, జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున కూడా మూడు వేల రూపాయలు చేస్తున్నానని చెప్పి ఐదు సంవత్సరాలైనా మూడు వేలు ఇవ్వకపోవటం వల్ల ప్రతి పింఛనుదారుడికి ఈ ప్రభుత్వం ముప్పై వేలు ఎగ్గొట్టింది.
ముప్పై వేలు బాకీ పడింది. ఇప్పుడు నువ్వు ఇచ్చిన హామీ, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చెప్పినటువంటి హామీ ఐదు సంవత్సరాలైనా అమలు చేయకపోవడం వల్ల పింఛన్లో ముప్పై వేల రూపాయలు మోసం చేశాడు. ఇంతేకాదు, అమ్మఒడిలో ఎనభై లక్షలు పిల్లలు చదువుకునే పిల్లలుంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన భార్య భారతీరెడ్డి కానీ ఎన్నికల ప్రచారంలో మీ మేనమామ వస్తున్నాడు, మీకు ఎంతమంది పిల్లలున్నా చదివిస్తానికి పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తాడని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? మా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఈయన మాట్లాడింది, ఈయన సతీమణి భారతీరెడ్డి మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. ఎన్నికల అనంతరం ఐదు సంవత్సరాలకి ఐదు అమ్మఒడులు ఇవ్వాలి. ఐదు సంవత్సరాలకి ఎంతమంది పిల్లలు ఉంటే ఎనభై లక్షల మంది పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సినటువంటి జగన్ ప్రభుత్వం తల్లి ఒక్కరికే అమ్మఒడి, సింగిల్ చైల్డ్కే అమ్మఒడి అని చెప్పి నలభై లక్షల మందికి స్ట్రైట్గా మోసం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. పింఛన్లో ప్రతి లబ్ధిదారుడికి ముప్పై వేలు ఎగ్గొట్టాడు. అమ్మఒడి అని చెప్పి నలభై లక్షల మందికి పదిహేను వేల రూపాయలు ఒక తల్లికి ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి బాకీ పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. డెబ్బై ఐదు వేలు నిన్ను నమ్మి నీకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందువల్ల తల్లులందరూ మోసపోయినటువంటి డబ్బులు, నష్టపోయినటువంటి డబ్బులు డెబ్బై ఐదు వేల రూపాయలు అమ్మఒడిలో, పింఛన్లో ముప్పై వేలు. అట్లాగే ఈ రాష్ట్రంలో చేయూత అర్హులు కోటి మంది పైనుంటే వీళ్ళ ప్రకటనలోనే మూడు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. కాపు నేస్తామని చెప్పి కాపులు మహిళలందరికీ పద్దెనిమిది వేల రూపాయలు అని చెప్పి ఏదో మేలు చేస్తున్నట్టుగా మాట్లాడి కాపు కార్పొరేషన్ను మూసేసి కాపు నేస్తంలో ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది కాపు మహిళలుంటే ముప్పై లక్షల మంది కాపు మహిళల్లో అర్హులుంటే రెండు లక్షల ఇరవై వేల మందికి ఇచ్చి వాళ్ళకి ఎగ్గొట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది గోరెంత, ఎగ్గొట్టింది కొండంత, కొట్టేసింది కొండంత. ఈ అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ప్రజలు వాళ్ళు ఎంత నష్టపోయారో తెలుగుదేశం పార్టీ లెక్కలతో సహా చెప్తా ఉంది. అమ్మఒడిలో ప్రతి తల్లి డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి తల్లికి జగన్మోహన్ రెడ్డి బాకీ పెట్టాడు. ఐదు సమ ఐదు అమ్మఒళ్ళు గాను ఇప్పటికి ఇచ్చింది మూడు అమ్మఒళ్ళే ఇచ్చాడు. ఇంకా రేపో మాపో అమ్మఒడి అంటా ఉన్నాడు, అది ఎక్కడ ఇస్తాడో తెలీదు. ఐదు చేయూతలకి మూడు చేయూతలే ఇచ్చాడు. నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటానని చెప్పి మోసం చేశాడు. కోటి మంది మహిళలకి ఇవ్వాల్సినటువంటి చేయూత రెండు లక్షలు మూడు లక్షల మందికి ఇచ్చి మోసం చేశాడు. కాపు నేస్తంలో కాపు మహిళలందరికీ మోసం చేశాడు. ఇది కాక పదకొండు లక్షల కోట్ల అప్పులు తెచ్చి ఏమైపోయినాయి ఆ డబ్బులని? ఆర్బీఐ నుంచి ప్రజల ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చుకొచ్చుకొచ్చిన బొంబులు డబ్బులు ఏమైపోయినాయి? ఈరోజు నయవంచన చేశాడు రాష్ట్రంలో పేద అర్హులైన లబ్ధిదారులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నయవంచన చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నమాట వాస్తవమా కాదా చెప్పాలి. తెలుగుదేశం అధికారంలో రాకముందు రెండు వందలున్న పింఛను రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందల రూపాయలు పెంచి పేదవర్గాలకి మేలు చేసింది చంద్రబాబు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. గర్వంగా చెప్తాం మేము. అంతేకాదు, ఏడు లక్షల రూ బడ్జెట్ ఉన్న రోజునే ఏడు లక్షల బడ్జెట్ ఉన్న రోజునే ఇరవై లక్షల మందికి కొత్త పింఛన్లు ఇచ్చి దాదాపు యాభై నాలుగు లక్షల మందికి తెలుగుదేశం హయాంలో అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి, ఒంటరి మహిళ, అలాగే వికలాంగులు, అలాగే ట్రాన్స్జెండర్సు, అట్లాగే డప్పు కళాకారులు, మత్స్య కళాకారులు, చెప్పులు కుట్టేవారికి, యాభై ఏళ్ళకి పింఛన్లు, కల్లుగీత కార్మికులకి, గిరిజనులకు చేసిందంతా ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. ఇవాళందరూ నిన్ను నమ్మి జగన్కి ఒక్క ఛాన్స్ ఇచ్చి వాళ్ళందరూ కల్లుగీత కార్మికులు బాధపడుతున్నారు పింఛన్ లేక, మత్స్యకారులు బాధపడుతున్నారు. యాభై సంవత్సరాలకు తెలుగుదేశం హయాంలో మత్స్యకారులకు పింఛనిస్తే వాళ్ళకి మోసం చేశాడు. తెలుగుదేశం హయాంలో యాభై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తే ఇవాళ six step verification, seven step verification, రెండు వందల యూనిట్లు దాటితే కరెంటు కాల్స్తే వాళ్ళకి పింఛన్లు కట్టు, వాళ్ళకి ఒక సొంత మోటార్ సైకిల్ ఉంటే పింఛన్లు కట్టు, ముప్పై గజాల్లో ఇల్లుంటే సొంత ఇల్లు ఉంటే పింఛన్లు కట్టు అని చెప్పి ముప్పై లక్షలకే పింఛన్లు లిమిట్ చేసి పదిహేను లక్షల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్లు పైగా ఉన్నటువంటి బడ్జెట్లో పింఛన్లు మరి ఏమాత్రం పెంచావు జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి నువ్వు తెలుగుదేశం హయాంలో ఐదు సంవత్సరాల మీద నీ పరిపాలన వచ్చినాక ఈ నా ఐదు సంవత్సరాల మీద నువ్వు వైట్ పేపర్ రిలీజ్ చేయగలవని అడుగుతా ఉన్నా. ప్రతి దాంట్లో మోసం చేశాడు. టీడీపీ హయాంలో ఎక్కడున్నా పింఛన్ తీసుకోవచ్చు. పోర్టబిలిటీ పథకం పెట్టి పక్క ఊర్లో ఉన్నోళ్ళు కూడా ఈ ఊర్లో ఆన్లైన్ వేసి తంబ్ ఇంప్రెషన్ ఇచ్చి పింఛన్ను తీసుకునే పథకాన్ని ఆ రోజు పెట్టి వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి సౌకర్యంగా పెడితే ఇవాళ ఆ పోర్టబిలిటీ పథకాన్ని రద్దు చేసి పింఛను వ్యవస్థని రద్దు చేసి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇష్టారీతిన పథకాలన్నింటిలో కోతలు, అన్ని రకాలుగా ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు బాధలు బాధలు పెట్టాడు, చెత్త పన్ను బాధలు పెట్టాడు, నిత్యావసర సరుకులు విపరీతంగా పెంచాడు, ప్రభుత్వ ఆదాయం విపరీతంగా పెరిగింది. కానీ లబ్ధిదారులకు మాత్రం మేలు గోరంత మాత్రమే వచ్చింది. కొండంత ఆదాయం పెరిగింది, పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు. ఒకవైపు ప్రభుత్వ ఆదాయం విపరీతంగా పెరిగింది, పెట్రోలు, డీజిలు, ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, గ్యాసు ఇవన్నీ పెరిగి వాటి మీద వచ్చే జిఎస్టీలు, ట్యాక్సులు విపరీతంగా పెరిగి ఆదాయం పెరిగితే లబ్ధిదారుల సంఖ్య మాత్రం పెరగకుండా లబ్ధిదారులకు ఇచ్చినటువంటి మాట ఎన్నికల హామీలు కానీ, అధికారంలోకి వచ్చిన చేసిన ముఖ్యమంత్రిగా చేసిన ప్రకటనలు కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి నిండా ముంచేశారు. రేపు పది రోజుల్లో జనవరి జనవరి వస్తూ ఉంది, ఇంకొక రెండు నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఇంటికి వెళ్ళిపోయే పోయే పోయే ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ మోసకారి మాటలు, మోసకారి విధానాలు, ప్రకటనలు ప్రజలకి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కిడ్నీ వ్యాధికి, తలసేమియా వ్యాధికి, సికిల్ సెల్ వ్యాధికి వాళ్ళ బాధితులందరికీ కూడా పింఛన్లు మంజూరు చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి.
ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఏం చేశావు నువ్వు? ఈ రోజున తొలిసారిగా ట్రాన్స్జెండర్లకి జీవో నెంబర్ ముప్పై తొమ్మిది ఇచ్చి ఆ రోజున పింఛను ఇవ్వటం వల్ల ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక ఆత్మ గౌరవంతో బతుకుతూ ఉన్నారు. అంతకుముందు రోడ్ల మీద వాళ్ళు భిక్షాటన చేసి బతికే పరిస్థితి వచ్చేది, పరిస్థితి ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిగా జీవో నెంబరు ముప్పై తొమ్మిది ద్వారా ట్రాన్స్జెండర్స్కి పింఛను ఇవ్వటం వల్ల వాళ్ళ ఆత్మగౌరవంతో సంతోషంగా గర్వంగా ఈ సమాజంలో బతికే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం కల్పించింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక నెలకి పింఛన్లు అధికారంలో రాకముందు నాలుగు వందల కోట్లు ఉంటే ఖర్చు, అధికారంలోకి వచ్చినాక పదమూడు వందల ఎనభై నాలుగు కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే పన్నెండు లక్షల కోట్లు బడ్జెట్ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టేది పదిహేడు వందల కోట్లు. ఏ రకంగా చూసుకున్నా ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, ఒంటరి మహిళకి తొలిసారిగా పింఛన్లు ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం. అసలు ఈ భారతదేశంలో పింఛను వ్యవస్థని పరిచయం చేసిన తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు ఫస్ట్ ముప్పై రూపాయలతో పేదవాళ్ళకి, వృద్ధులకి అండగా ఉండాలని పింఛను ప్రవేశపెట్టి ఈ దేశానికే ఆదర్శంగా నిలిచింది తెలుగుదేశం పార్టీ. ఈ దేశాన్నే దేశంలోనే అత్యంత మోసగారిగా గుర్తింపు గుర్తింపు తెచ్చుకున్న party Y S R Congress party, Jaganmohan Reddy. ఇష్టారీతిగా దోసేసి, ఇష్టారీతిగా ప్రజల సంక్షేమ పథకాలని కోతలు విధించి ఇవాళ ప్రజల్ని ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళ జీవితాలు తలకిందులైపోయినాయి. ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, కాపులు, బ్రాహ్మలు, సమాజంలో అన్ని వర్గాల మీద, అన్ని మతాలు, అన్ని కులాల మీద జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం వల్ల కానీ ఇవాళ పేదలు బతికే పరిస్థితి లేక ఈ ప్రభుత్వం ఎప్పుడు పోయి మళ్ళీ ప్రజాప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేశాడో జగన్మోహన్ రెడ్డి అర్థమవుతా ఉంది.
నవరత్నాలన్నీ నయవంచన చేశాడు, పింఛన్ల హామీ ఇచ్చి నయవంచన చేశాడు, అమ్మఒడి అని చెప్పి నాన్నబుడ్డి అని పేరుతో పేదవాళ్ల జోబులు కొట్టేశాడు. ఈరోజు అన్ని రకాలుగా ప్రజల మీద ప్రజల్ని నయవంచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతాడని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూడు ఇచ్చిన అమ్మఒడుల మీద సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు వెళ్ళిపోయేలోపు ఐదు అమ్మఒడులు ఇచ్చి వెళ్ళిపోవాలి. నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారం, నువ్వు మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారం ఖచ్చితంగా ప్రజలకి బాకీ పడ్డ పింఛన్లో బాకీ పడ్డటువంటి ముప్పై వేల రూపాయలు, అమ్మఒడిలో బాకీ పడినటువంటి డెబ్బై ఐదు వేల రూపాయలు, చేయూతలో నువ్వు బాకీ పడినటువంటి అందరికీ లబ్ధిదారులందరికీ పద్దెనిమిది వేల రూపాయలు, కోటి మందికి పద్దెనిమిది వేల రూపాయలు, కాపు నేస్తంలో ముప్పై లక్షల మంది మహిళలకి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇచ్చి నువ్వు ఎన్నికల్లో ఓటు అడగాలి. ఇవాళ ఈ హామీలు పూర్తి చేయకుండా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళని మోసం చేసి, మహిళల్ని మోసం చేసి, బీసీల్ని, కాపుల్ని, బ్రాహ్మణుల్ని నయవంచన చేసిన నీకు ఓటు రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, జగన్మోహన్ రెడ్డికి లేదు. కాబట్టి మేము ప్రజల తరపున అనేక పోరాటాలు చేసాం ఐదు సంవత్సరాల్లో. అర్హులైన అమ్మవాళ్ళు ఇవ్వమని చెప్పి, అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు ఇవ్వమని, రద్దు చేసినటువంటి ఒంటరి మహిళలు పింఛను ఇవ్వమని, కళ్ళుగీత కార్మికులకి, మత్స్య కార్మికులకి, డప్పు కళాకారులకి, డప్పు కార్మికులకి, చర్మ కార్మికులకి పింఛన్లు ఇవ్వమని చెప్పి అనేకసార్లు చెప్పిన ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈ ప్రభుత్వానికి ఈ పథకాలన్నీ తాము పెట్టిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా అందరికీ పథకాలు ఇచ్చి, అందరికీ పూర్తిగా ఇచ్చిన తర్వాత, పూర్తి చేసిన తర్వాత వైట్ పేపర్ రిలీజ్ చేసి మాత్రమే ఎన్నికల్లో ఓటు అడగాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వీళ్ళు అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు, అమ్మఒడులు, చేయూతలు, కాపు నేస్తాలు ఇవ్వకుండా కనుక మీ దగ్గరికి ఓటుకు వస్తే వీళ్ళని ఓటు కాదు కదా, ఓటు అడిగే అర్హత లేదు మీకని చెప్పి తిప్పికొట్టమని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాం.
సార్, మీరు ఏవైతే మేనిఫెస్టోలో కొన్ని అంశాలు ఉన్నాయి మీలో, అవి అమలు చేసే దిశగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈరోజే మీడియాలో కూడా రావడం జరిగింది. బస్సు, ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా?
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజా కోర్టులో ఐదు సంవత్సరాల తీర్పు తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు బట్టి మళ్ళీ ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజా కోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉరిశిక్ష పడింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయిపోయింది. మేము మొన్న యువగళం సభలో కూడా అదే మాట చెప్పారు మా నాయకుడు కానీ, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు ఉరిశిక్ష విధించారు. శిక్ష అయితే వేశారు, అమలు అయితే ఎన్నికల్లో ఓటు రూపంలో చూపిస్తారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ సంవత్సరం కిందట ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది నెలలైంది. మేము రాజమండ్రి ఆ రోజున మహానాడులో మేలో మేము పద మేము అనౌన్స్ చేసాం సూపర్ సిక్స్ పథకాలు, మహాశక్తి అనే పథకం ద్వారా ఏమేం మేలు చేస్తాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల దెబ్బతిన్నటువంటి పేదవాళ్ళకి ఆడవాళ్ళకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి జనసేన తెలుగుదేశం పార్టీ రేపు మేలు చేయబోతుందని చెప్పాం. దాంట్లో మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా కానీ, మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, అలాగే పద్దెనిమిది వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు కానీ, పిల్లలు చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు కానీ, దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తా ఉన్నాడు. అంటే కాపీ మేనిఫెస్టోని, తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోని, కాపీ మేనిఫెస్టోని అమలు చేస్తా అని ముందుకొచ్చాడు. ప్రణాళికలు చేస్తా అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనేమో మోసపూరికి వాగ్దానాలు ఇచ్చి అమలు అమలు అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పిన సూపర్ సిక్స్ మేనిఫెస్టోని ఈ రెండు నెలల్లో అమలు చేసి ప్రజల్ని మోసం చేయాలనుకుంటా ఉన్నాడు. మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము కోరుకునేది ప్రజల శ్రేయస్సు, ప్రజలకు మేలు జరగటం. ఎవరు చేసినా ఎవరు చేసినా పేరు వచ్చేది చంద్రబాబు నాయుడు గారికే, తెలుగుదేశం పార్టీకే. జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలకే ఇవాళ అమలు చేసే పరిస్థితికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఓటమి భయంతో ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం ప్రకటించిన పథకాలు అమలు చేస్తామని ముందుకొచ్చాడు. ఏ ఎందుకు చేయలేకపోయావు ఇప్పుడు వరకు? నువ్వు నువ్వు దిగిపోయే రెండు నెలల ముందు ఇవాళ మహిళల కష్టాలు గుర్తొచ్చినాయా అని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు పరిపాలన చేశావు, ఎందుకు ఐదు సంవత్సరాల నుంచి ఉచితంగా మహిళలకు బస్సులో ప్రయాణం చేయలేకపోయావు? పోనీ మేము మేనిఫెస్టో ప్రకటించింది రెండు వేల ఇరవై మూడు మేలో ప్రకటించాం, ఈ రోజు వరకు ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు గ్యాస్ సిలిండర్ ధర పదకొండు వందలు పన్నెండు వందలు అయిపోయింది?
ఎందుకు అమ్మఒడి సింగిల్ చైల్డ్కే ఇస్తా ఉన్నావు? నీ భార్య కూడా ప్రకటనలో, ప్రచారంలో, ఎన్నికల ప్రచారం రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది, మేం జగన్మామ వస్తున్నాడు, ఎంతమంది పిల్లలు అంతమంది చదివించే బాధ్యత మాది అని. జగన్మామ అధికారంలోకి వచ్చినాక కంసమామ అయిపోయాడు. కాబట్టి ఓటమి భయంతో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని ఈ రెండు నెలల్లో ఇచ్చి మళ్ళా ప్రజలు నమ్మించాలని చూస్తా ఉన్నాడు. అది చెయ్యే పని కాదు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మా సూపర్ సిక్స్ పథకాలు మేము ప్రకటించినవి, మా నాయకుడు ప్రకటించినవి అన్నీ కూడా ప్రజల్లో కలిపోయినాయి. అది ఎవరు చేసినా చంద్రబాబు గారి దయతోనే మాకు వచ్చింది అనుకుంటారు, తెలుగుదేశం పార్టీ ప్రకటించడం వల్లే మాకు వచ్చినాయి అనుకుంటారు. కాబట్టి ప్రజలు జగన్ అనేవాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్ని మాటలు చెప్పినా ఆరు నూరైనా ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్ని నమ్మరు. జగన్ మునిగిపోయే నావా ఆల్రెడీ తెలియట్లా, ఎప్పుడో దిగింది వీళ్ళకి బుల్లెట్, కొవ్వుతో ఉన్నారు కాబట్టి తెలియట్లా, ఎన్నికల్లో తెలుస్తుంది ఖచ్చితంగా. ఆ కొవ్వు మొత్తం కరిగిపోద్ది, పోలింగ్ రోజున మొత్తం తెలుస్తుంది. ఇవాళ పోటీ చేసే అభ్యర్థులు లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్యకర్తలే తాడేపల్లి మీద దాడి చేసే పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే తాడేపల్లిలో పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే పరిస్థితి కూడా మన కళ్ళతోనే మనం చూస్తాం. ఎక్కడికి పోదు. శ్రీలంకలో ఏం జరిగిందో తాడేపల్లిలో కూడా అదే జరుగుద్ది.